అంటే 2014 ఎలక్షన్స్ టైంలో ఈ పరిణామాల నేపథ్యంలో మీరు మళ్ళీ వైసీపీలోకి కూడా వెళ్ళారు. సో స్టిల్ వైసీపీలో కంటిన్యూ అవుతున్నారు, ఎందుకంటే అధికారికంగా వైసీపీ పోటీ చేయకూడదని డిసైడ్ అయిపోయింది. మీరు స్వతంత్ర అభ్యర్థిగా అంటే వైసీపీ నుంచి బయటకు వచ్చేసి స్వతంత్ర అభ్యర్థిగా దిగుతున్నారా, లేదంటే స్వతంత్ర అభ్యర్థిగా దిగాలని నిర్ణయం తీసేసుకున్నారా?
అంటే నేను దిగాలని నిర్ణయం తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఇప్పుడు పార్టీ ఆలోచన, వైసీపీ పార్టీ ఆలోచన ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నేనైతే దిగడానికి నిర్ణయించుకున్నాను. అదే విషయం ఖచ్చితంగా. ఎందుకంటే ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా గ్రాడ్యుయేట్స్ ఆలోచిస్తారని ఒక ఆశ అండి. ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ జనసేన పార్టీ అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఎవరైనా గ్రాడ్యుయేట్ లేదా ఆ పార్టీ అభిమానులు ఉంటారు. గ్రాడ్యుయేట్స్లో కూడా ఆ పార్టీలకు సంబంధించిన అభిమానులు ఉంటారు. అయితే వేళ ఈరోజు వాళ్ళు వేసే ఓటు వాళ్ళ అభిమాన నాయకుడిని ముఖ్యమంత్రిగా నిర్ణయించడానికో, లేదా వాళ్ళు అభిమానించే పార్టీ అధికారంలోకి రావడానికో, లేదా ఒక ఎమ్మెల్సీని గెలిపించడం ద్వారా ఈ రాష్ట్రంలో ప్రకంపనాలు సృష్టించడానికో కాదు కదా. ఒక ప్రతినిధి, ఒక నార్మల్ ఒక వాయిస్ వినిపించడానికి.
వాళ్ళ వాయిస్ వినిపించడానికి,